నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
రాష్ట్రంలో శాంతి భద్రతలు లోపించాయనడానికి నిదర్శనం వారా నూకరాజు హత్యే. మాజీ IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్. ప్రభుత్వం ఏదైనా గిరిజనుల సమస్యలపై గలమెత్తే స్వభావం గల వ్యక్తి వారా నూకరాజు అని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. ఆదివారం మండలంలో చిట్టెంపాడు గ్రామంలో వారా నూకరాజు సంస్మరణ సభ కుటుంబ సభ్యులు వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో సీనియర్ నాయకుడైన వారా నూకరాజు హత్యకు గురి కావడం గిరిజన ప్రాంతానికి వైసీపీ పార్టీకి తీరని లోటని ఆయన అన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతను లోపించాయనడానికి వారా నూకరాజు హత్య నిదర్శనమని పేర్కొన్నారు. అనంతరం అరకు మాజీ ఎంపీ గుమ్మ తనూజారాణి మాట్లాడుతూ అభివృద్ధే ధ్యేయంగా పనిచేసేవారని, తన వద్దకు ఎప్పుడొచ్చినా అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయాలని కోరేవారని తెలిపారు. ఆయన కోరిక మేరకు కొయ్యూరు మండలానికి ఇరవై ఐదు లక్షల నిధులు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ జల్లేపల్లి సుభద్ర మాట్లాడుతూ వార నూకరాజు స్వగ్రామంలో ఆయన పేరుతో స్మారక మందిరం ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. అనంతరం వైసీపీ పార్టీ తరఫున నూకరాజు కుటుంబానికి ఐదు లక్షల చెక్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాడేరు, అరకు ఎమ్మెల్యేలు మత్స్యరాస విశ్వేశ్వరరాజు, రేగం మత్స్యలింగం, మాజీ ఎమ్మెల్యేలు కొట్ట గల్లి భాగ్యలక్ష్మి, పెట్ల ఉమాశంకర్ గణేష్, జెడ్పీటీసీలు దొండ కనబాబు, అనురాధ, ఎంపీపీలు బడుగు రమేష్ బాబు, అనూషాదేవి, అనకాపల్లి జిల్లా వైసీపీ పార్టీ మహిళా అధ్యక్షురాలు లోచల సుజాత, మండల వైసీపీ పార్టీ అధ్యక్షుడు బిడిజన అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు పెద్దలందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. నూకరాజు గారు చాలా సీనియర్ నాయకులు పార్టీలో. గతంలో కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తనకున్నటువంటి అనుభవాన్ని, ముఖ్యంగా జిల్లా పరిషత్తులో మూడోసారి జెడ్పీటీసీ బహుశా ఆయన ఒకరేనేమో ఉన్నటువంటి ఇప్పుడు ముప్పై తొమ్మిది మందిలో సీనియర్ జెడ్పీటీసీ ఆయనే కదా ఉన్నటువంటి మూడోసారి జెడ్పీటీసీ, సీనియర్ మోస్ట్ జెడ్పీటీసీ కూడా నూకరాజు గారే. గతంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా పనిచేసినటువంటి అనుభవం, మీకు అనేక సందర్భాల్లో గత ప్రభుత్వంలో మేము మంత్రులుగా ఉన్నప్పుడు, జిల్లా పరిషత్ సమావేశాలు అయినప్పుడు కూడా అధికార పార్టీలో ఉన్నప్పటికీ ప్రజా సమస్యల మీద, ఈ ప్రాంత సమస్యల మీద, ముఖ్యంగా గిరిజన సమస్యల మీద తన గళాన్ని జిల్లా పరిషత్ సమావేశాల్లో కానీ బయట కానీ చాలా నిర్మోహమాటంగా ఆయన ఎత్తి చూపించినటువంటి సమస్యలు అనేక సందర్భాల్లో చూసాం. అంటే ఒక నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు, ఆయనకున్నటువంటి అనుభవం, ఈ ప్రాంతం పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ, గిరిజన పట్ల ఆయనకున్నటువంటి ఆ అభిమానం, అవన్నీ కూడా వారి మాటల్లో కనబడేవి. అయితే మేము కూడా కొన్ని సందర్భాల్లో ఇటువంటి పరిస్థితులు అనేక సందర్భాల్లో ఉన్నాయి. ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో, వారి మీద వారిని హత్య చేసినటువంటి ఘటన ఏదైతే ఉందో, దానికి సంబంధించినటువంటి ఆ భూ తగాదా ఏదైతే ఉందో, వారికి ఉన్నటువంటి హక్కుని నా హక్కుని నాకు కల్పించండి అనేటువంటి అభిప్రాయంతో అనేక అనేక మార్లు జిల్లా కలెక్టర్ గారిని కానీ, జిల్లా ఎస్పీ గారిని కానీ, లేదా స్థానికంగా ఉన్నటువంటి ఆర్డీఓ గారితో కానీ నేను అనేక సందర్భాల్లో మాట్లాడాను. మిగిలిన మా పార్టీ పెద్దలు అనేక సందర్భాల్లో మాట్లాడారు. నాకున్నటువంటి హక్కుని నాకు కల్పించండి అనేటువంటి దాని మీదే ఆయన పోరాటం అంతా కూడా జరిగింది. చివరికి పండుగ రోజున, దీపావళి పండుగ రోజున కూడా వారు భూమిలోకి వెళ్ళడం, వారిని అత్యంత కిరాతకంగా వారిని హత్య చేయడం, తర్వాత జరిగినటువంటి పరిణామాలు అన్నీ కూడా చూసాం. ఆ రోజు కూడా మరుసటి రోజు పెద్ద ఎత్తున గిరిజన సోదరులు కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ, పార్టీ నేతలు కానీ అంతా కూడా పెద్ద ఎత్తున నర్సీపట్నం విచ్చేసి అక్కడ వారికి న్యాయం జరిగితే తప్ప మేము ఇక్కడి నుంచి కదిలేటువంటి ప్రసక్తే లేదు అన్నటువంటి ఒక విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటువంటి కార్యక్రమాన్ని చేశాం. వాస్తవానికి అసలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతల తాలూకా పరిస్థితి ఏ రకంగా ఉందనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. దాదాపు నలభై యాభై వేల మంది జనాభాకి ప్రాతినిధ్యం వహించేటువంటి ఒక జడ్పీటీసీని అత్యంత కిరాతకంగా చంపేస్తే, అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్యుల తాలూకా, సామాన్య ప్రజల తాలూకా భద్రత కానీ, శాంతి భద్రతల విషయం కానీ అసలు ఈ ప్రభుత్వానికి చీమకుట్టినట్టయినా ఉందా అనేటువంటిది ఒకసారి ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఏ
బాధాకరము. నేను ఒక రెండు విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను వార నూకరాజు గారి గురించి. చదువు ఎంతైనా చదవచ్చు, అనుభవంకి మించినటువంటి చదువు లేదని నేను చెప్తా. ఎందుకంటే అతను మూడు దఫాలుగా జెడ్పీటీసీగా చేసిన అనుభవము మా అందరికీ కూడా కళ్ళు తెరిపే తెరిచే విధంగా అతను మీటింగ్లో మాట్లాడినటువంటి మాటలు కానివ్వండి, అతను గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, మరి వారు ప్రస్తావించే ప్రతీది కూడా సభలో వింటుంటే అవును కదా, మనం ఎందుకు అలా చేయకూడదు అనే ఒక ఆలోచనలో వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఆ రోజు మాకు. ఇదే మంత్రివర్యులు నేను డయాస్ మీద ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో కూడా వారు ప్రస్తావించినటువంటి కొన్ని సమస్యల పట్ల కూడా మేము పైకి తెలియజేసే.
చనిపోయిన రోజున నేను అందుబాటులో లేను. యుఎస్లో ఉండే ఉండే కారణం వల్ల నేను రాలేకపోయాను. కానీ ఆయనతో నాకున్న సంబంధం, నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అసలు నేను గెలిచాను అన్న మాట వినగానే ఆయన చాలా సంతోషించారు. కూతురులా భావించి ఉన్న కొన్ని రోజులైనా కూడా నన్ను తప్పు చేసినా ఒప్పు చేసినా తప్పన్నా మంచి చేసినా కూడా ఇలా ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పి చెప్పేవాళ్ళు. ఆయన రాజకీయ అనుభూతులన్నీ కూడా నాతో షేర్ చేసుకో షేర్ చేసుకునేవాళ్ళు. అయితే చనిపోకుండా రెండు రోజుల ముందే నాతో మాట్లాడారు. చనిపోయారన్న వార్త వినగానే నాకు చాలా బాధ అనిపించింది. అంటే అంత గట్టిగా ఉండే మనిషి, అంత నోరున్న మనిషికి ఇలాంటి ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే మిగతా కామన్ పర్సన్స్కి వాళ్ళ పరిస్థితి ఏంటి అని అని చెప్పి నాకు అనిపించింది. కానీ నేను ఆ రోజు రాలేని పరిస్థితిలో ఉన్నాను. ఈరోజు ముప్పయో తారీఖు కర్మ అనేసి చెప్పి నాకు చెప్పారు. కానీ ఆ రోజు కూడా రాలేనేమో అని చెప్పి నేను బాధపడ్డాను.
ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా చాలా సుపరిచితమైనటువంటి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. అలాగే మరి మొన్న జరిగినటువంటి జడ్పీటీసీ ఎన్నికల్లో ఆయన నేను కలిసి మరి కొద్ది రోజులు ప్రయాణం చేయడం అనేటటువంటి జరిగింది. మరి ఏదైనా ఇందాక తమ్ముడు రమేష్ అన్నట్టు ముక్కుచూటి వ్యక్తి, ఏదైనా నిజాన్ని నిబద్ధంగా అందరి ముందు ప్రశ్నించేటటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి.
గారు మరణమైతే చాలా బాధాకరం. అయితే నేటి ఈ సంస్మరణ దిన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా గురువు గారు, అలాగే మాజీ మంత్రివర్యులు శ్రీ అమర్నాథ్ గారికి, అలాగే చెప్పారు జెడ్పీటీసీ గారు ఎప్పుడు కూడా నేను డాడీ అని పిలుస్తారు. ఆయన ఏ సమస్య ఉన్నా సరే ముక్కుసూటిగా అందరి ముందునే ఏమున్నా సరే ఏం కూడా దాచుకోకుండా అందరి ముందు ఏమున్నా సరే బాబు ఇలా తప్పు చేస్తున్నామనో లేకపోతే ఫలాన్ని చేస్తున్నామని చెప్పేసి అని ముక్కుసూటిగా చెప్పే వ్యక్తి. ఏమున్నా సరే ఏమి మనసులో దాచుకోకుండా డైరెక్ట్గా అంటే ఫలానా బాబు ఇదిగో ఫలానా జరుగుతుంది, నువ్వు అక్కడ పట్టించుకోలేదనో లేకపోతే ఇంకోటి జరుగుతుందని అందరి ముందునే చెప్పేవారు, ఏది కూడా దాచుకోరు. నిజంగా అలాంటి వ్యక్తి మూడు దఫాలుగా జెడ్పీటీసీగా గెలిచి ఒకసారి జిల్లా పరిషత్ చైర్ వైస్ చైర్మన్ గారు కూడా చేసినటువంటి వ్యక్తి, మంచి నాయకుడు కొయ్యూరు మండలంలో అలాంటి.